బీసీ బిల్లును ప్రవేశపెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. బీసీ బిల్లును ప్రవేశపెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, కట్టుబడినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ఇచ్చిన మాటకు కట్టుబడినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి.
బీసీ ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీ ఐక్యత!
వర్ధిల్లాలి.
జై బీసీ!
జై బీసీ!
జై బీసీ!
జై బీసీ!
ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరు మీద రాహుల్ గాంధీ ఏదైతే మాట ఇచ్చారో, ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా బీసీల లెక్కలు తేల్చి, బీసీ కులగణన చేపట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో వాళ్ళు ప్రకటించడం జరిగిందో, ఆ ప్రకటనను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తూచా తప్పకుండా వారి మాట నిలబెట్టుకొని ఎన్నికల గెలిచిన సంవత్సరం లోపే ఒక జీవోని తీసి బీసీ కులగణన చేపడతామని చెప్పి దాని బడ్జెట్ కేటాయింపు ఖచ్చితంగా ఒక 2-3 నెలల టైంలోనే బీసీల లెక్కలు తేల్చి, బీసీలు ఈ రాష్ట్రంలో 56% ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి, దానికి అనుగుణంగా ఈరోజు మరి 52, 56% ఉన్న ఈ బీసీలకు స్థానిక సంస్థ, విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలి. వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. వాళ్ళ జనాభా ప్రకారం, వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళకు కోటా ఇవ్వాలనే కోణంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల గురించి ఏదైతే ఆలోచిస్తుందో మేము ఆహ్వానిస్తున్నాం.